హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏహెచ్ఏ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకి లేటెస్ట్గా ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రీసెంట్లీగా మన నాయకులు కొంతమంది అదేవిధంగా కల కలవడం జరిగింది. అదేవిధంగా కలిసి మన హానరబుల్ మినిస్టర్ అయినటువంటి యానిమల్ హస్బెండరీ డైరీ డెవలప్మెంట్ సంబంధించి అండ్ ఫిషనరీస్ సంబంధించి గౌరవనీయులైనటువంటి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది. ఆయన కూడా పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇంతకీ దానికి సంబంధించి అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ నేనైతే వీడియో తెలియజేశాను. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, పక్కనే వచ్చే బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. ఓకేనా, మేము పెట్టేటటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఏవైనా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో త్వరగా మీకైతే అందరికన్నా ముందుగా వస్తాయి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, వచ్చేయండి. అయితే రీసెంట్లీగా మనం చూసుకున్నట్లయితే మనము యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నామండి. ఓకేనా, అయితే ఇందులో ప్రధానంగా వచ్చేసి మనకి చాలా అంటే ఖాళీలు అయితే ఉన్నాయి డిఫరెంట్ కేటగిరీస్ వైజ్గా. ఆ యొక్క ఖాళీల వివరాలు ఏంటి, దానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దాని యొక్క విద్యార్హతలు ఏంటి, శాలరీ ఏ విధంగా ఉంటుంది, టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాం. రైట్, వచ్చేయండి. ఇక ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రధానంగా వచ్చేసి పశుసంవర్ధక శాఖలో ఖాళీల భర్తీకి ప్రయత్నిస్తున్నాం మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఈనాడు అమరావతికి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అండి. పశుసంవర్ధక శాఖలో రెండు వందల తొంభై మూడు పశుసంవర్ధక సర్జన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఆయా స్థానాల్లో పూర్తి అదనపు బాధ్యతలు వేరే వారికి అప్పగించామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఓకే, అయితే ఇది ఇలా ఉండగా మళ్ళీ మనకి ఏహెచ్కి సంబంధించిన జాబ్స్ ఏమైనా ఉన్నాయా సార్ అంటే veterinary assistant, animal husbandry assistant సంబంధించి ఆ యొక్క జాబ్స్ సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ ఉంది, ఒకసారి చూడండి మీరు. ఓకే రైట్, పశుసంవర్ధక సహాయకులు గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్రాల్లో పనిచేస్తున్నారని, ఓకే, పాడి రైతులకు ఇబ్బంది లేదని తెలిపారు. బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్కే ఎస్కేకే రంగారావు శుక్రవారం అయితే శాసనసభ ప్రశ్నోత్తరాల్లో ఈ విషయాన్ని లేవనెత్తారు. దానికి మంత్రిగా సమాధానమిస్తూ రెండు వందల యాభై ఎనిమిది సర్జన్ పోస్టుల భర్తీ ప్రతిపాదన ఆర్థిక శాఖకైతే పంపించున్నాము. అయితే అతి త్వరలోనే వచ్చేసి ఆర్థిక శాఖ నుంచి కూడా మనకి ఏదో ఒక రకంగా ఈ యొక్క ప్రతిపాదన అయితే ఆల్రెడీ అమ రిలీజ్ అయిపోతుంది. ఓకేనా, అంటే ఈ యొక్క ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా వచ్చేస్తుంది. ఓకే రైట్, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు ఖర్చు అయ్యే ఆస్కారం ఉందన్న వెంటనే భర్తీ చేయలేమని చెప్పి ఆర్థిక శాఖ దాన్ని వెనక్కి అయితే పంపింది. ఓకే, మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మళ్ళీ పరిశీలించని ఆర్థిక శాఖకు అయితే పంపడం జరిగింది. నాలుగు వందల ముప్పై రెండు పశుసంవర్ధక వైద్య సహాయకుల పోస్టుల భర్తీకి సంబంధించి తగిన సమయంలో నిర్ణయం అనేది తీసుకుంటామని చెప్పి కూడా మన ఆర్థిక శాఖ అయితే పేర్కొనడం జరిగిందని చెప్పి ప్రధానంగా ఇక్కడ మనకు వచ్చినటువంటి అప్డేట్ అండి. కాబట్టి పశుసంవర్ధక సహాయక పోస్టులు ఏవైతే ఉన్నాయో అంటే ఏహెచ్ఏకి సంబంధించి అవి కూడా అతి త్వరలో అయితే మేబీ ఆర్థిక శాఖ ఆమోదం పొంది రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారము. దీనిపై ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మీరు మన కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓకేనా? అదేవిధంగా అతి త్వరలోనే అతి త్వరగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పి ఖచ్చితంగా మేమైతే డిమాండ్ చేస్తున్నాము. మీరు కూడా మీ వంతు ఈ వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకొని పక్కనే వచ్చి బెల్ సింబల్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. Okay guys, thank you so much అండి. We will meet next video more than important job updates. Okay, thank you.